గురుగారు, ఇప్పుడు చూసుకుంటే మనం రామాయణంలో చూసుకుంటే సీతారాములు లంక నుంచి అయోధ్యకు వస్తున్నప్పుడు రామేశ్వరంలో శివుడి ప్రతిజ్ఞ జరిగింది అంటారు. నిజంగా జరిగిందా? జరిగితే ఏ పురాణంలో ఉంది?
బాగుందమ్మా. మా పల్లెటూళ్ళలో మా వీధిలో నూకాలమ్మ గుడి అని ఉందమ్మా. అమ్మవారు వెలిసిందన్నారు. కానీ ఆ గుడి ఎందుకు వచ్చిందో మాకు తెలుసమ్మా. ఎలాగో తెలిసిన, చిన్నప్పుడు మా పక్కింటి ఆయన కుంకుడుకాయలు కొట్టుకుంటున్నాడు. చెయ్యి నలిగి చెయ్యి అని చెప్పి ఈ కుంకుడు రాయి అవతలకి విసిరేశాడు. అది వేప చెట్టు కింద పడింది. అదే సమయంలో అవతల నుంచి ఎవళ్ళలోనూ పసుపు కుంకాలు పోట్ల కట్టి పడింది. మా పాలేరు చూసి కుంకుళ్ళమ్మ వెలిసిందన్నాడు. ఇప్పుడు ఆ విసిరినాయనే చెప్పాడు, నమ్ముతారా? రామేశ్వరం కూడా అంతే. రామచంద్రస్వామి శివలింగ స్థాపన చేశాడా? ఏ కథలో ఉందమ్మా అది? రామాయణంలో ఉందా? తీయండి ఒక్కసారి, రామాయణంలో ఎక్కడైనా ఉందేమోను. లేదే. దాని మీద జోకు చెప్పాలి. ఒక ప్రముఖ విద్వాంసుడు సీతాదేవి లలితా పరమేశ్వరి అని చెప్పాడు. పాపం ఎందుకుట రామాయణంలో పదం ఉంది. సీత ఎలా ఉందే అడిగిలో అని అడిగాడు దశరథుడు. బాలేవరమతే అన్నాడు సుమంత్రుడు. భర్తతో కలిసి ఆనందంగా ఉందని చెప్పడు, బాల చిన్న పిల్లలా ఉందన్నాడు. ఆ పెద్ద మనిషి ఏం చదివాడో నాకు తెలియదు, కానీ బాల అంటే అమ్మవారి పేరు కదా, అంచేత ఆవిడ అమ్మవారే కదా, అందుకని బాలా త్రిపుర సుందరి అంటూ ప్రవచనం చెప్పాడు ఆయన. అర్థం అది కాదమ్మా. ఇప్పుడు రామేశ్వరం ఏమిటో చెప్తాను, గుండె పగిలిపోతుంది జనాలకి. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళండి, కాళహస్తి వెళ్ళండి. కాళహస్తిలో వినాయకుడి గుడి ఉంది. ఆ గుడికి గోడ మీద బయట ఒక వింతదైన మృగం ఉంది. ఏమిటది? కోతి ముఖము, గాడిద చెవులు, తోక పెద్దదిగా ఉంటుంది, పొట్ట వేరే జంతువుది. ఎవరిదని అడగండి, ఎవరికి తెలియదు. సరిగ్గా ఇలాంటి విగ్రహమే శ్రీశైలంలో కూడా ఉంది. ఎక్కడ బుకింగ్స్ అన్నీ జరిగే చోట కింద పడి ఉంటుంది. దాని మీద కూర్చుని కొబ్బరికాయలు కొట్టుకుంటుంటారు. అన్యాయమని ఈవో గారికి రాశా, అయ్యా రెండు శిల్పాలు చాలా గొప్పవండి, దేవుడండి. ఎక్కడుంది ఇది? మహాభారతంలో అశ్వమేధ పర్వంలో ఉంది, జైమినీ భారతంలో ఉంది. ధర్మరాజు అశ్వమేధం చేస్తుండగా ఒక జంతువు అవసరమయ్యింది. ఆ జంతువు నరమృగమని పేరు. కోతి ముఖము, సింహము శరీరము, తోక ఉంటుంది. భీముడు వెళ్ళాడు తీసుకురావడానికి. వెళితే హనుమంతుడు ఎదురయ్యి, అది నీకు దొరకదురా, శివుడు కనిపిస్తే ఆగుతుంది అంచేత పట్టుకెళ్ళాలన్నాడు అని చెప్పి తన ఒంటి నుంచి రోమములు తీసిచ్చాడు భీముడికి. ఇది జైమినీ భారతంలో ఉంది, మహాభారతం అశ్వమేధ పర్వంలో ఉంది. ఆ జంతువు కనిపించగానే ఈ రోమములు కింద పడవెయ్యి.
అదేమిటి అన్నయ్య? పడేసి చూడు. పడేశాడు. మీరు ఎప్పుడైనా చూడండి, జుట్టు కత్తిరించిన తర్వాత నేల మీద పడేస్తే ఇలా ఆకారంలో ఉంటాయి, సాఫ్గా ఉండవు, గుండ్రంగా పడతాయి. అలా పడగానే అది శివలింగం అనుకుని ఆగింది. అది దాన్ని పట్టుకుని పట్టుకెళ్ళాడు. అది కాస్త రోమ ఈశ్వరము, రోమేశ్వరం అది అసలు పేరు. మనకి ఒక 1800 సంవత్సరాల కిందట రామేశ్వరం అని పేరు వచ్చింది దానికి. కారణం ఏమిటి చెప్పాలి కదా. రామచంద్రస్వామి తిరిగి వస్తుండగా సీతాదేవితో చెప్తూ, ఇక్కడ నన్ను సముద్రుడు కరుణించాడు అని చెప్పాలి. అత్ర పూర్వం మహాదేవ అన్నాడు. అంతే, శివభక్తుడు మహాదేవుడు అంటే శివుడే కదా, శివుడు కరుణించాడు, శివలింగం ఉంది. మీరు ఎప్పుడైనా రుద్రాధ్యాయం చదివితే నీళ్ళకి స్తోత్రం చేస్తూ రుద్రునికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. అవి రాముడు స్తోత్రం చేశాడు కదా, అది కాదమ్మా, అది రోమేశ్వరము, తరువాత రామేశ్వరం అయ్యింది. తరువాత శివపురాణము, పద్మపురాణము, స్కాంద పురాణంలో లింగ స్థాపన చేశాడన్నమాట లేదు. అక్కడ రాముడు అర్చన చేశాడు పరమశివులని ఇది ఉంది. అంటే మనకేమైపోయిందంటేనమ్మా, కథలు కథలు కథలు. మొన్నటిదాకా 2000 సంవత్సరం దాకా ఓ గుడికి పేరు లేదు. చటుక్కుని 2000 నుంచి వీసా వెంకటేశ్వర స్వామి నీళ్ళు బంగారం గారు, మరి అంతకుముందే ఉన్నాడు ఆయన. అంటే ఏమిటి, గ్రంథాలు చదవరు వీళ్ళు, చదివిన దాంట్లో ఉన్నది పట్టించుకోరు. అది ఇంతకంటే ముందుగా లింగ పురాణంలో ఉంది. తర్వాత రామేశ్వరము గొప్పది అంతదైతే, మరి శంకరాచార్యుల వంటి వారు తమ గ్రంథంలో ఎక్కడా కూడా దీని గురించి ఒక్క వాక్యం కూడా చెప్పలేదు. ఇది అన్ని ఆధారాలతో చెప్తున్నది. అది రోమేశ్వరము తప్ప రామేశ్వరము కాదు. మంచిదే, సంతోషమే, రామేశ్వరం సేవించుకుందాం, దాంట్లో దోషం ఏం లేదు. ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటివి అన్ని సాంప్రదాయాల్లో కూడా ఉన్నాయి. సరదాగా సూచించి వదిలేస్తాను. షేక్స్పియర్ ఒక చోట the most అన్కైండెస్ట్ కటాపాకం రాస్తే ఇంగ్లీష్ వాళ్ళంతా డబుల్ సూపర్లేటివ్ అంటారు. దానికి కారణం అది కాదు, ఇంగ్లీష్ వాళ్ళని అడగండి. ఇలాంటివే మన సాంప్రదాయంలో కూడా చాలా వచ్చాయి. అది రోమేశ్వరము స్కాంద పురాణంలో ఉంది, పద్మ పురాణంలో ఉంది. పూజించండి, తప్పేమీ లేదు, కానీ వ్యతిరేకత అంటం లేదు. యథార్థముగా కథలు ఏమున్నాయో అవి చూసుకోవాలి. చూసుకోకుండా మాట్లాడే వాళ్ళకే పేరు ప్రతిష్టలు ఉంటాయి. చూసిన వాళ్ళని ఎవ్వళ్ళు కూడా గౌరవించరు. స్వస్తి.